దేవుని కోసం నువ్వు వాడబడాలి, నువ్వు పాడాలి. నువ్వు పాడితే దేవుడు పరవశిస్తాడు. నువ్వు ఘనపరచబడాలి, నిన్ను హెచ్చించాలి. అంతకుముందు దేవుడు ఘనపరచబడాలి. నీ జీవితం ద్వారా, నీ మాటల ద్వారా, నువ్వు నీ జీవిత ప్రతి ఒక్కటి బలిపీఠం మీద పెట్టబడిన ఒక అర్పణమైపో. దేవుని కోసం కష్టమైన నష్టమైన నిలబడిపో. భుజం మీద మందసం పెట్టబడింది, నొప్పి వస్తున్నా కానీ భరిద్దాం. భుజముల మీద మందసం ఉంది, అది కింద పడకూడదు, బరువెక్కినా కానీ మన భుజములు. నా జీవితంలో ఈరోజు ఈ సేవా జీవితంలో నేను ఒంటరినే, కానీ నాకు తోడుగా దేవుడు ఉన్నారనే విషయాన్ని నేను ఎప్పుడు మర్చిపోనండి. ఎందుకనంటే చిన్నతనం నుంచి తల్లి ప్రేమ తండ్రి ప్రేమ దూరం అయిపోయినా ఏ రోజు కూడా దేవుని ప్రేమ దూరం కాలేదండి. అందుకే ఎప్పుడు కూడా నాకు తల్లిదండ్రులు అనే విషయం గుర్తుకు రాదు, రాదండి. కానీ నా జీవితంలో దేవుడు చేసిన మేలు, ఆశ్చర్యమైన కార్యాలు ఊహించరానివ్వండి. ఇక్కడ ప్రార్థన చేస్తే ఎవరితో చెప్పి తీసుకురావడం, ఎవరితో మాట్లాడటం, వేరే వాళ్ళతో చెప్పి నా కొడుకు ఇబ్బంది పడుతున్నాడు, నా బిడ్డ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి పంపించిన దేవుడు అండి ఆయన. పెద్ద పెద్దోళ్ళతో దేవుడు మాట్లాడి నా కుమారుడు ఇలా ఉన్నాడని క్లారిటీ ఇచ్చిన దేవుడు. ఎవరెవరో సేవకుల ద్వారా వాళ్ళకు ప్రార్థన చేస్తూ ఉంటే నన్ను బయలుపరచడం ఏంటంటే, ఏ అర్హత లేని నాకు దేవుడు కృపించాడు చూసారా. దాన్ని బట్టి దేవునికి మహిమ. దేవుడు ఉన్నాడని చిన్న సాక్ష్యం. ఆరోగ్యం బాగాలేదు, బాగా విపరీతంగా జ్వరం పెరిగింది, టైఫాయిడ్, డబల్ టైఫాయిడ్ లాగా ఉంది. ఆరోగ్యం ఏమాత్రం సహకరించట్లేదు. మీటింగ్స్ అయితే ఉన్నాయి, ఆదివారం మీటింగ్స్ అన్నీ ఉన్నాయి, వెళ్ళడానికి ఓపిక లేదు, నడవలేని పరిస్థితి, ఒళ్ళంతా నొప్పులు, పెయిన్స్ అంతా, అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి అండి. అయితే భోజనం తినలేని పరిస్థితి, ఇడ్లీ కూడా తినలేని పరిస్థితి. మొన్న ఈ మధ్యనే మొన్న ఈ మధ్యనే ఎంత భయంకరంగా అయిందంటే ఇంచుమించు ఆగస్టు సెప్టెంబర్ టైంలో చాలా విపరీతంగా అనారోగ్యానికి బాగా గురైపోయాను. ఎంతకంటే చూస్తే జ్వరం అధికమైపోతూ ఉంది. ఎన్ని ట్యాబ్లెట్స్ వాడినా కానీ ప్రయోజనం లేదు. చూస్తే టైఫాయిడ్. అంటే భోజనం ఏం తినలేదు. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు చనిపోయారు. ఆవిడ గారి భూస్థాపన కార్యక్రమం నిమిత్తం మరి బాగలేదంటే వెళ్ళాలి కదండి, చనిపోయారంటే వెళ్ళాలి కదా. ఓపిక తెచ్చుకొని ప్రార్థన చేసుకొని వెళ్ళాను. వెళ్ళి ప్రార్థన చేసి భూస్థాపన చేసి ఇంటికి వచ్చేసాను.
ఇంటికి వచ్చిన తర్వాత కూర్చున్నాను. మనకు తెలిసిన డాక్టర్ బ్రదర్ అన్న వచ్చారు. వచ్చేసి మీకు టైఫాయిడ్ అండి, ఇంజక్షన్ చేద్దాం అని చెప్తే నేను ఈ క్యానల్ పెట్టుకున్నాను. పెట్టించి పెట్టారు. పెట్టిన తర్వాత ఇక ఇంజక్షన్లు చేస్తున్నారు, అవి ఎక్కిస్తున్నారు. ఒకటి రెండు ఓకే బాగానే ఉంది. మూడోది ఎక్కిస్తూ ఉంటే ఇక పూర్తిగా కళ్ళన్నీ మూసుకెళ్ళిపోయాయి. ఏం తినలేదు, ఏం తినలేదు అసలుగా, కళ్ళన్నీ మూసుకుపోయినాయి. ఏమవుతుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు. అయితే ఏం జరిగిందో తెలియదు. ఏం జరిగిందా అంటే పళ్ళన్నీ కొరుకుతూ, పళ్ళన్నీ కొరికేస్తూ, కళ్ళన్నీ తేలేసేసి పూర్తిగా ఇక నాడి లేదు, నాడి కొట్టుకోవట్లా, హార్ట్ బీట్ లేదు, ఏం లేదు, అయిపోయింది, చనిపోయాను. ఏం లేదు, పళ్ళన్నీ ఇట్లా ఇలా అనేసి కుర్చీ మీద పడిపోయాను. కొడుతున్నారు, చెంపలు చెంపలు కొడుతున్నారు, గుండె మీద కొడుతున్నారు, ప్రయోజనం లేదు. నాకు తెలుస్తూ ఉందండి ఏంటంటే నా ఆత్మ వెళ్ళిపోతూ ఉంది, చల్లటి గాలిగా ఇలా వెళ్ళిపోతుంది. ఆ గాలి నాకు తగులుతూ ఉంది. నా ఆత్మగా వెళ్తున్నాను పైకి, అలా వెళ్తూ పైకి వెళ్తున్నాను. ఇక వైట్గా ఆ ప్రదేశం వైట్ అంతా, అంటే లైట్ ఎలా ఉంటుంది, వైట్ ఎల్ఈడి లైట్ అట్లా వైట్గా ఫుల్ ఆ వైట్ ప్రదేశానికి వెళ్ళిపోయాను. అలా వెళ్ళిపోయాను. ఇక్కడ కింద ఇక ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరికి చెమటలు పట్టిపోయినాయి. ఏం చేయాలి, ఎన్నో ఎన్నో రెమెడీలు చేస్తున్నారు, హార్ట్ బీట్ చేస్తున్నారు, హార్ట్ కొడుతున్నారు, చెస్ట్ నొక్కుతున్నారు. ఏం చేసినా ప్రయోజనం లేదండి, ఏం లేదు, చచ్చిపోయాను, ఆల్రెడీ అయిపోయింది, చా అయిపోయింది, ఇక లేదు. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నా ఆత్మల ప్రభువు దగ్గరికి వెళ్తూ ఉంది. వెళ్తున్న ఆ క్రమంలో దేవుడు అనుకున్నాడు, బాబు ఇంకా అక్కడ ఇక ప్రభు ప్రభు అంటున్న మాట ఏంటంటే, బాబు ఇంకా తమరి యొక్క ఆయుష్ తీరలేదు, నీకు మరలా ఒక అవకాశం ఇస్తున్నాను, నన్ను భూమి మీద చేయాల్సిన పని ఇంకా చాలా ఉంది, ఇప్పుడే నువ్వు రావటానికి లేదులే నాన్న, వెళ్ళు, బలమైన పని చేయిపోయి బలంగా నిలబడిపో, నేను నిన్ను బలంగా వాడుకుంటూ పో, నీ కృపిస్తున్నా పో అని చెప్పేసి నా దేవుడు మరలా ఆయుష్ ఇచ్చే దేవుడు అండి. మరలా నాకు చచ్చింది నాకు బతికిచ్చిన దేవుడు అండి. వెంటనే ఊపిరి వచ్చింది, చెమటలు పట్టేసేస్తున్నాయి. తీసుకుని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టారు. పడుకోబెట్టి సెలైన్లు అన్నీ పెడుతున్నారు, పిలుస్తున్నారు. అప్పటి వరకు అసలు ఏమి వినపడలేదు. ఆ ఆత్మ వచ్చిన తర్వాతే మళ్ళీ నాకు వినపడుతుంది.
ఒక్కొక్కరికి ఏడుపు చిన్నగా స్టార్ట్ అయ్యింది. ఇక స్టార్ట్ అయ్యారు, ఇక ఇక స్టార్ట్ అయ్యింది. ఇక చూస్తే నాకు అప్పుడు నాకు అనిపించి అంతకుముందు చావైనా రేవైనా దేవుని కోసమే అని ఉండే. కానీ ఆ సందర్భంలో ఒకేసారి చూస్తే చిన్నపిల్లలు, చిన్న పిల్లలండి, ఒకడికి ఆరు సంవత్సరాలు, ఒకడికి మొన్నే నాలుగు వచ్చాయి. చూస్తే భార్య యవనస్తురాలు, చిన్నవాడిని నేను. ఇప్పుడు చనిపోతే ఎలా? సంఘం చూస్తే ఇప్పుడే దేవుడు దీవిస్తున్నారు రెండు సంఘాలని, ఏంటి ప్రభువా అని ఆలోచిస్తున్న క్రమం. కానీ వెంటనే పరిశుద్ధాత్ముడు నాకు గుర్తు చేసిన విషయం ఏంటంటే, ఆ మాట నేను మర్చిపోను, నీ పట్ల దేవునికి ఉద్దేశాలు నీకు రోషంగా బతకాలి. ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు అనిపించిన విషయం ఏంటంటే, ఇప్పుడు వరకు వాళ్ళని ఏదో బలిపీఠం మీద ఉన్నారనుకున్నాను. లేదు లేదు లేదు, ఇక నుండి నేను, నా భార్య, నా పిల్లలు, మేము నలుగురు బలిపీఠం మీద ఉన్నాం. ఆమేన్. నలుగురు ఉన్నాం, నలుగురు దేవుని బలిపీఠం మీద ఉన్నాం. చావో రేవో దేవుని కోసం, దేవుని కోసం బతకటమే. ఎందుకంటే మా నలుగురు భుజాల మీద దేవుని మందసం ఉందే. చావైనా బతుకైనా బొర్రు వెక్కినా ఒకడికి ఇవ్వం, మేమేం వస్తాం, మేమేం వస్తాం. ఎందుకంటే మాతో ఉన్నవాడు జీవం కలిగిన దేవుడు, శవంతో మాట్లాడగలిగిన దేవుడు, శవాన్ని లేపగలిగిన దేవుడు. శవమై ఉన్నవాడు తిరిగి లేచాడనే విషయాన్ని మర్చిపోవద్దండి. ఆయన చనిపోయాడు, చావు లోపల చావు బంధించలేక, మరణం బంధించలేక మరణాన్ని జయించి బయటకు వచ్చిన దేవుడు మన దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన మనతో ఉన్నాడనే విషయాన్ని మర్చిపోవద్దు. దేవుడు ఊపిరి ఇవ్వకపోతే, దేవుడు ఆత్మను మరలా ఇవ్వకపోతే ఈరోజు ఈ స్వరం నీకు వినబడేది కాదు, ఇది నువ్వు వినేవాడివి కాదు. నేనేమంటున్నానంటే నువ్వు చావాల్సిన అవసరం లేదు, నువ్వేదో చేయాల్సిన అవసరం లేదు, నువ్వేదో అయిపోవాల్సిన అవసరం. నీ మీద ఉద్దేశాలు పెట్టుకున్న దేవుడు నిన్ను బాగు చేయలేడా? నిన్ను గొప్ప చేయలేడా? నిన్ను ఆ పరిస్థితి నుంచి బయటికి తేలేడా? నిన్ను లేవనెత్తుకోలేడా? నీ కన్నీళ్ళు తెలుసు, నీ బాధ తెలుసు, నీ నిన్ను ఎవడైతే ఇబ్బంది పెడుతున్నాడో వాడిని చంపేస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండు, కొద్ది రోజులు వెయిట్ చేయి, నువ్వు వెయిట్ చేయి, నీకు ఏది చేయాలో అన్నీ చేస్తాడు. నన్ను లేపిన దేవుడు నిన్ను లేపుతాడు, నన్ను కాపాడిన దేవుడు నిన్ను కాపాడతాడు ఖచ్చితంగా, దీంట్లో సందేహం లేదు. ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి మంచానికి అతుక్కొని పడిపోయి అక్కడి నుండి లేవకుండా మెట్ల మీద పడి ఒకడో, మంచంలో పడి ఒకడో, బెతెస్తా కోనేరు దగ్గర పడిపోయిన ఒకడు, ఏళ్ల తరబడి రక్తస్రావంతో ఒక ఆవిడ, ఏళ్ల తరబడి వంగి నడుస్తున్న ఒక ఆవిడ, వీళ్ళందరినీ దేవుడు చూశాడు. కాబట్టే వాళ్ళ ఆ మరణ పడకల నుంచి లేవనెత్తాడు దేవుడు. ఎరుకనే మరణంలో ఉన్న వాడిని పైకి లేవనెత్తాడు, మూయబడిన కన్నుల నుంచి బయటికి లేవనెత్తాడు దేవుడు. ఈ రోజు మంచాన పడిపోయి ఉంటే, ఒకవేళ ఈ మాట బయట వింటున్నారైనా సరే, ఇక్కడ కూర్చొని వింటున్న వాళ్ళైనా సరే, ఈ ప్రత్యక్ష ప్రసారం ద్వారా వింటున్న వారైనా సరే, నువ్వు పడి ఉన్న చోటు నుండి లే పైకి యేసునామములో లే.
నిన్ను లేపుతున్న దేవుడి వైపు చూడు. చచ్చిన బతికిన నీ కోసం బతుకుతా ప్రభు, లేవనెత్తని చెప్పు దేవుడికి. నా దేవుడు నీ కట్లు తెంచి నీ మీద దేవుని హస్తం చాపుతున్న సమయం ఇదే. దేవుని వెలుగు నిన్ను కమ్ముకుంటున్న సమయం ఇదే. దేవుని శక్తి అందరూ పొందుకుందుముగాక. హల్లెలూయా. దేవుని శక్తి ఒక్కొక్కరి మీదకి దిగివచ్చుగాక. పొందుకో దేవుని శక్తిని బలముగా. దేవుని ఆత్మ ఒక్కొక్కరిని కమ్ముకుంటున్న సమయం ఇదే. యేసు నామములో పడి ఉన్న స్థితి నుంచి నువ్వు లేచుదువుగాక. లే, యేసు నామములో లేచుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వెలుగు నిన్ను ఆవరిస్తున్న సమయం ఇదే. శక్తి కలుగుగాక యేసు నామములో. రింద రష కంద రబౌల రషే రిదోల భవిష్యందరి మనోంద హరిహోర సరత్తన వ్యామ కురబషే. బలమైన ఆత్మ కార్యాలు నీ జీవితంలో జరగబోతున్న యేసు నామములో. పరిశుద్ధాత్మ అగ్ని నీ పాపాన్ని దహించడానికి ఈరోజు నీ దగ్గర దిగిరాబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.